ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయ పరంగా అనేక విమర్శలు వస్తున్నాయి. అందులో ప్రధానంగా జగన్ వస్తే ఏపీలో అమరావతిని అలాగే పోలవరాన్ని నిలిపివేస్తారన్న ప్రచారం జరుగుతోంది. అమరావతిపై జగన్ ఎప్పుడూ నిలకడగా లేరు. రాజధానిగా అమరావతిని కొనసాగిస్తానని చెప్పడం లేదు. మేనిఫెస్టోలో పెడతామని చెప్పరు, కానీ తర్వాత దాని గురించి మాట్లాడటం లేదు. అలాగే ఇండియా టుడే కాంక్లేవ్లో కూడా దీనిపై స్పష్టత ఇవ్వలేదు. మరి నిజంగానే జగన్ వస్తే అమరావతిని నిలిపివేస్తారా, పోలవరం ఆపివేస్తారా? అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డిపై ఇలాంటి ప్రచారం జరగడానికి ఆయన చేసిన వ్యూహాత్మక తప్పిదాలే కారణం. అమరావతిలో రాజధాని పెట్టవద్దని ఆయన చెప్పలేదు, కానీ అక్కడ పంట పొలాలు తీసుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ అభ్యంతరాలు అని వ్యక్తం చేస్తూనే వస్తున్నారు. ఆ అభ్యంతరాలతోనే అమరావతి విషయంలో ఏ ఒక్క వ్యవహారంలోనూ ఆయన కల్పించుకోలేదు. చివరికి శంకుస్థాపన కూడా వెళ్ళలేదు. శంకుస్థాపనకు వెళ్ళిన తర్వాత కూడా అభ్యంతరాలు వ్యక్తం చేయవచ్చు. అయితే జగన్ వస్తే రాజధాని పక్కన పెడతారా అంటే చెప్పడం కష్టం. మన దేశంలో పరిస్థితి చాలా భిన్నంగా ఉంటుంది. మా దగ్గర పెట్టమంటే మా దగ్గర పెట్టమని డిమాండ్లు వచ్చాయి, వస్తాయి కూడా. ఒక్కసారి వేల ఎకరాలు సమీకరించిన తర్వాత మరోసారి రాజధానిని మార్చాలనే ప్రయత్నం చేయడం కష్టం. అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా చేస్తానని అంటున్నారు. బహుశా జగన్ వస్తే రాజధానిని వికేంద్రీకరిస్తారేమో. ప్రభుత్వానికి సంబంధించిన విభాగాలు కర్నూలులోనో విశాఖలోనో కొన్ని పెట్టవచ్చేమో. ఈ డిమాండ్లు చాలా కాలం నుంచి ఉంది. ఈ విషయంలో వైసీపీ అధినేత ఇప్పటికే క్లారిటీ ఇవ్వలేకపోవడంతోనే చర్చ జరుగుతోంది. అమరావతి మారుస్తారనే ప్రచారం ఊపందుకోవడంతో వైసీపీ దిద్దుబాటు చర్యలు కూడా తీసుకుంది. ఆ పార్టీకి చెందిన మేనిఫెస్టో కమిటీ నేతలు అమరావతిని మార్చబోమని మేనిఫెస్టోలో పెడతామన్నారు. తాము అవసరానికి మించి భూముల్ని తీసుకోవడానికి వ్యతిరేకమని చెప్పుకొస్తున్నారు. దీనివల్ల జగన్ వస్తే అమరావతిని మారుస్తారని అంచనా వేయలేం. అదంతా తేలిక కూడా కాదు. ఇక పోలవరం ప్రాజెక్టు విషయంలో జగన్ తీరు అలాగే ఉంది. అయితే పోలవరం ప్రాజెక్టు ఇప్పటికే 60% పూర్తయింది ఏపీ ప్రభుత్వం చెబుతోంది. ఇలాంటి సమయంలో ఆ ప్రాజెక్టును పక్కన పెట్టేస్తారని అనుకోలేం. కాబట్టి వీటిని రాజకీయ విమర్శలుగా భావించవచ్చు. జగన్ కేసీఆర్తో సన్నిహితంగా ఉంటుంది. పోలవరం ఆపేయాలని తెలంగాణ సర్కార్ పిటిషన్లు వేసింది. ఆ మాటకొస్తే ఒడిశా కూడా పోలవరానికి వ్యతిరేకంగా ఉంది. అది రాష్ట్రాల మధ్య సమస్యగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు కాబట్టి ఏపీకి పోలవరం ప్రాజెక్టు ఇచ్చారు. అది విభజన చట్టంలో ఉన్న ప్రాజెక్ట్, జాతీయ హోదా ఇచ్చిన ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టును నిర్మించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే. అయితే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రయోజనాల కన్నా కేసుల నుంచి బయటపడడమే ముఖ్యమని tdp నేతలు విమర్శిస్తున్నారు. tdp కి ఇదో ఆయుధంగా మారింది. కేసీఆర్ జగన్ మధ్య అనుబంధం ఉన్నంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని వదిలేసి కేసీఆర్తో కలుస్తారా అన్నది ఆలోచించాల్సిన విషయం. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి. ఆయా రాష్ట్రాల నేతలు తమ తమ ప్రయోజనాలకు నిలబడతారు. పక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తారని నేను అనుకోను అని నాగేశ్వర్ తన విశ్లేషణలో ఈ విధంగానే తెలియజేశారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.